హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలాగున్నారు, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను సున్ నేను ఈరోజైతే స్వీట్ ప్రిపేర్ చేస్తున్నానండి. అది నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్. పిల్లలకి చాలా మంచిది, ఆరోగ్యానికి ప్రోటీన్స్, ఐరన్స్ అన్నీ లభిస్తాయండి. రోజు ఒక్క లడ్డు తినడం వల్ల పిల్లలకి అనేది చాలా హెల్దీ ఫుడ్ అండి. ఇదైతే చాలా బాగుంటుంది. స్వీట్ అడిగితే ఇలాంటి చేసి పెట్టవచ్చు ఈజీగా. అది కూడా నాలుగే నాలుగు ఐటమ్స్తో అండి. ఫస్ట్ అయితే మినపప్పు తీసుకున్నాను, పొట్టు మినపప్పు అండి. పొట్టు మినపప్పుతో చేయడం వల్ల చాలా మంచిది, చాలా బాగుంటాయి కూడా అండి. మనం గుండు పప్పుతో కూడా చేసుకోవచ్చు, కానీ ఈ పప్పుతో చేయడం వల్ల ప్రోటీన్స్ అనేది ఎక్కువగా లభిస్తాయి. అలాగే బెల్లం తీసుకున్నాను నేను, తాటి బెల్లం తీసుకున్నానండి. నెయ్యి, రై బియ్యం అండి, ఒక నాలుగు స్పూన్ల దాకా అయితే బియ్యం తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని కడాయి అనేది బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయ్యేదాకా వెయిట్ చేసి మనం హీట్ అయిన తర్వాత మినప్పప్పు వేసేసుకోవాలండి. నేను వచ్చేసి టూ కప్స్ మినపప్పు తీసుకున్నానండి. వీటిని మనం దూరగా వేయించుకోవాలండి. స్లో ఫ్లేమ్లో, హై ఫ్లేమ్ పెట్టకుండా స్లో ఫ్లేమ్లో స్లోగా వేయించేసుకోవాలండి. మనకు అప్పుడే మినపప్పు వేగిందా లేదా అని చూడాలంటే కన్నా మనకు స్మెల్ అనేది సూపర్గా వచ్చేస్తుందండి. అసలు మినపప్పు వేయించుతుంటే ఆ స్మెల్ చూసైనా కనుక్కోవచ్చు, లేదా అంటే మనం కొద్దిగా నోట్లో వేసుకున్నామంటే కటుం అన్నాయంటే కన్నా అవి పర్ఫెక్ట్గా వేగినట్టండి మినపప్పు. అలా లేకపోతే కన్నా మినపప్పు అనేది మనకి ఖర్చుకుంటుంది కదా పంటికి, ఇది ఫ్రై అయితే మనకు అతుక్కోదండి. అతుక్కోకుండా నోటికి అనేది అప్పుడే టేస్ట్ అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను త్రీ టేబుల్ స్పూన్ రైసే వేసానండి. ఫోర్ టేబుల్ స్పూన్ అనుకున్నాను కానీ ఎక్కువ అవుతాయి అనేసి తీసాను. మనం రైస్ వేయడం వల్ల మనం సున్నుండ తినేటప్పుడు నోటికి అతుక్కోకుండా ఉంటుందండి, అందుకనేసి రైస్ వేసుకోవాలి. లేక ఇష్టమున్నా వేసుకోవాలి, లేకపోతే లేదండి. కానీ మనం తినేటప్పుడు పంటికి అనేది మినపప్పు అతుక్కుంటుందని అలా లేకుండా ఇలా రైస్ వేయడం వల్ల అతుక్కోదండి. చూడండి, బాగా దూరగా వేగాయి కదా, కొద్దిగా చల్లార్చాలండి మనము. ఆ వేడికైతే ఇంకా సరిపోతుంది. నేనైతే ఆల్మోస్ట్ వేగినాయి. నేను చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని మనం గోరువెచ్చగా ఉన్నప్పుడే గ్రైండ్ చేసుకోవాలండి వీటిని అనేది. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము పొడి చేసామంటే కనుక మనకు ముద్దగా అనేది బాగా వచ్చేస్తుంది. అలాగే నెయ్యి కూడా తక్కువ పడుతుందండి, మరీ ఎక్కువ పట్టకుండా వేడిలో అయితే మనకు ముద్ద ఈజీగా వచ్చేస్తుందండి కట్టడానికి. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను, అందులో అయితే ఒక కప్పు దాకా అయితే వేసేసి గ్రైండ్ చేసేసానండి. మనమైతే బరకగా పట్టుకోవాలండి, మరీ మెత్తగా పట్టుకోకూడదు, మరీ బరకగానే పట్టుకోకూడదండి, ఒక మాదిరిగా పట్టేసుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా అయితే సరిపోతుందండి. నాకు కొద్దిగా అక్కడక్కడ క్రంచీగా తగులుతుంటేనే మినప్పప్పు కానీ మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఈ విధంగా పొడి చేసేసాను. చూడండి, మనం చేతికి ఇలా అంటే కన్నా రవ్వలాగా రావాలండి. ఇలా చేసుకున్నామంటే సరిపోతుంది. నేను ఉండే మిగతా వాటిని కూడా వేసేసి మళ్ళీ గ్రైండ్ చేసేసానండి.
ఇలా పొడి మొత్తం అయితే రెడీ అయిపోయింది. అలాగే ఇప్పుడు వచ్చేసి బెల్లం గ్రైండ్ చేయాలి కదండి. బెల్లం డైరెక్ట్ వేస్తే ముద్దలాగా అయిపోతుంది. అలా కాకుండా కొద్దిగా ఒక మూడు స్పూన్ల దాకా అయితే మినప్పిండి వేసాను పట్టినది. వేసి వాటిపైన బెల్లం వేయాలండి. బెల్లం వచ్చేసి మనం ఎంత మినుము బెల్లం తీసుకున్నామో ఏ కప్పుతో అయితే ఆ కప్పుతోనే బెల్లం తీసుకోవాలండి. నేను టూ కప్స్ అయితే మినప్పప్పు వేసాను, టూ కప్స్ బెల్లం అయితే వేసానండి. కరెక్ట్ కొలత. మనం కొద్దిగా ఎక్కువ తినాలంటే వేసుకోవచ్చు, కానీ ఇదే సరిపోతుందండి నేను అనుకుంటున్నాను. మాకైతే బెల్లం వేసేసిన తర్వాత మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్ అండి మళ్ళీ పొడి వేసేసి గ్రైండ్ చేయడం వల్ల మనకు పొడి బెల్లం అనేది ముద్దగా కాకుండా పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఈజీగా గ్రైండ్ అవుతుంది కూడా, మనం కత్తుక్కోకుండా. చూడండి ఎంత బాగా వచ్చేసిందో అసలు, ఈవెన్గా కలిసిపోతుందండి. మనం ఉండే మిగతా మినప్పిండిలో అయితే ఇది వేసేసి బాగా కలుపుకోవాలండి. మనం బెల్లం పొడి మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అయితే కలిపేసుకున్నాను. నేనైతే కన్నా కొంచెం పక్కకు తీసానండి. మనం వేస్తూ వేస్తూ నెయ్యి వేస్తూ కలుపుకోవాలండి. అందుకనేసి నేనైతే మళ్ళీ సపరేట్గా ఒక బౌల్ తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది ఉంటలు కట్టిన తర్వాత అది కూడా అనేసి ఒకేసారి అంటే కానీ నెయ్యి వేయడం వల్ల మనకి ఆవిరైపోతుంది, అదే ఆరిపోతుందండి. అందుకనేసి కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ కలుపుకోవాలండి. మనం ఆ పిండి పక్కన తీసి పెట్టాం కదా ఆ పొడి, అది మళ్ళీ నెక్స్ట్ అయినా సరే మనం అలాగే స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి వేసి ఉంటలు కట్టుకొని అలాగైనా పెట్టుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు నెయ్యి వేసాను, కొంచెం గోరువెచ్చగా చేశాను నెయ్యి అనేది వేసేసి ఇలా గరిటెతో సహాయంతో మనం నెయ్యి వేస్తూ బాగా కలుపుకోవాలండి. మనం ఎంత పిసుకుతే అంత బాగండి. ఎక్కడన్నా బెల్లం ఉంటలు ఉన్నా మనకి ఏదన్నా ఉన్నా కలవకపోయినా బాగా ఈవెన్గా కలుస్తుందండి. ఇలా కలపడం వల్ల బాగా కలపాలి మనమైతే. ఎక్కడన్నా మధ్యలో బెల్లం ఉంటలు ఉన్నా ఇలా చేతితో అన్నామంటే చిదిపినామంటే కానీ పోతుంది. ఇలా బాగా కలుపుకోవాలి. కమ్మటి నెయ్యి వాసన వస్తుందండి చాలా బాగా. అసలు మనం ఇంట్లో కాంచిన నెయ్యి కాబట్టి ఇంకా బాగా వస్తుందండి. ఇలా ముద్దలాగైతే ప్రిపేర్ చేసుకోవాలి కదా. బాగా కలిపాను అంతా వేసి మనం కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ ముద్దలు ఉంటలుగా కట్టుకోవాలండి, లడ్డులాగా చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సున్నుండలు అనేది చిన్న పిల్లలని చేసేస్తారు ఈజీగా. ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. మనం బయట అవి ఇవి తెచ్చే కంటే ఇలా ఇంట్లో ఏదో ఒకటి ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చామంటే చాలా బాగా హ్యాపీగా తింటారు, బాగా హ్యాపీగా ఉంటారండి పిల్లలైతే. ఇలా చూడండి బాగా వస్తున్నామంటే మనకి ఇలా చూసుకోవాలి, ముద్దలాగా వచ్చేసింది, పర్ఫెక్ట్గా వచ్చిందండి లడ్డు అయితే. నెయ్యి కూడా ఏమి ఎక్కువ పట్టదండి మనకు. ఇలా వేడి మీదనే ముద్దలు కట్టేసామంటే కానీ త్వరగా అయిపోతుంది. అలాగే నెయ్యి అనేది తక్కువ పడుతుందండి మనకు. బెల్లం బాగా కరుగుతుంది కదా, జ్యూసీగా వచ్చేస్తుంది. మళ్ళీ మిగతా వాటిని కూడా ఇలాగే కొద్దిగా నెయ్యి వేస్తూ మనం ముద్దగా వచ్చేలాగా ముద్ద చేసేసుకోవాలండి.
రోజు ఒక్క లడ్డు ఇచ్చినా చాలండి పిల్లలకైతే, చాలా ఎనర్జీగా ఉంటుంది ఇది. ఐరన్ ఎక్కువ కదండి బెల్లం అన్నీ ఏది కానీ అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. పిల్లలు అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. సున్నుండలు పది అంటే పది నిమిషాల్లో ఈజీగా చేసేయచ్చు. నాకైతే ఆల్మోస్ట్ ఇరవై లడ్ల పైన అయినాయండి. చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయి అసలు, నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే. ఓకేనండి, సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయండి. అయితే రెడీ అయిపోయినాయి కదండి. వీటిని మనం ఒక టెన్ మినిట్స్ అయితే అలాగే పక్కన పెట్టేసామంటే కానీ గట్టి పడుతుందండి. ఆ తర్వాత మనం ఒక బాక్స్లో కానీ స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇవైతే వన్ మంత్ దాకా ఉంటాయండి కంపల్సరీ. పిల్లలకైతే చాలా ఎక్కడైనా మనం టూర్ వెళ్తున్నా ఇలా తీసుకెళ్ళొచ్చు. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయండి. అయితే రెడీ అయిపోయినాయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.